సో డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మరి ఎలాంటి రైస్ తీసుకోవచ్చు? ఎక్కువగా చూస్ చేయాల్సిన రైస్ ఎలాంటిదంటే ఏవైతే glycemic index అంటే ఒక మోతాదు రైస్ తీసుకుంటే దాంతో ఎంత లెవెల్ బ్లడ్లో షుగర్ పెరుగుతుందో చెప్పే నంబరే glycemic index. షుగర్తో పోల్చి మనకి glycemic index అనే నంబర్ ఇవ్వడం జరుగుతుంది. 50 కంటే తక్కువ glycemic index ఉన్న వస్తువులు తీసుకుంటే షుగర్ ఎక్కువగా పెరగదు. అందుకంటే ఎంత నంబర్ ఎక్కువ అవుతున్న కొద్దీ మన ఒంట్లో షుగర్ మోతాదు పెరుగుతున్నట్టు ఇండికేషన్. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు లో glycemic index 55 లేదా తక్కువ glycemic index ఉన్న రైస్ని ప్రిఫర్ చేయాలి. అలా అవి ఏవేవి అంటే basmati rice, whole grain basmati especially, brown rice, red rice, black rice. ఇలాంటి రైస్లో మనకి ఫైబర్ మోతాదు ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం అంటే కార్బోహైడ్రేట్ లోడ్ కొంచెం తక్కువగా ఉంటుంది. డైజెషన్ కూడా చాలా ఫాస్ట్గా వైట్ రైస్ అన్నట్టు అవ్వదు, చాలా స్లోగా అవుతుంది. అందువల్ల షుగర్ అనేది మెల్లమెల్లగా బ్లడ్లో రిలీజ్ అవుతుంది. దీనివల్ల షుగర్ స్పైక్స్ ఒకటే లెవెల్లో అంటే ఒకటేసారిగా షుగర్ బాగా పెరిగిపోవడము మళ్ళీ తగ్గడము ఇలాంటి స్పైక్ అనేది మనకి అవాయిడ్ అవుతుంది. డయాబెటీస్ వచ్చినంత మాత్రాన రైస్ ఆపాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి రకమైన రైస్ ప్రిఫర్ చేస్తున్నారో చూసుకోవచ్చు, దాన్ని ఎలా వండుతున్నారో అనేది చూసుకోవచ్చు. అంతేకాకుండా ఈ వేరే డిఫరెంట్ రైస్ వెరైటీస్ ఒకవేళ మీకు సూట్ అవ్వకపోయినా మీరు తినే రెగ్యులర్ వైట్ రైసే సింగిల్ పాలిష్ రైస్ లేదా దంపుడు బియ్యం అంటాం, అంటే అతిగా పాలిష్ కాని రైస్ని కొంతమేరకు మీరు ఎంజాయ్ చేయొచ్చు, పోర్షన్ కంట్రోల్గా పెట్టి వాటిలో కూరగాయలు పప్పులు ఎక్కువగా వేసుకొని తినడం ద్వారా. సో మీరు డయాబెటీస్ వచ్చినందుకు నిరుత్సాహపడాల్సిన అవసరం ఏం లేదు. తెలివిగా దీన్ని పోర్షన్ కంట్రోల్ చేస్తూ మనం వేరే ఐటమ్స్తో పాటు మిక్స్ చేసుకొని తీసుకోవడం ద్వారా రైస్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు, డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.